Welcome to Ma Telangana. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో ప్రభుత్వ విప్ ఆలేరు MLA Beerla Ailaiah ఉదయం మార్నింగ్ వాక్ నిర్వహించారు. తన నివాసం నుండి మెయిన్ రోడ్డు దాటగా పాతగుట్ట ఆలయం వరకు నడుస్తూ స్థానిక ప్రజలను కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఇటీవలే పాతగుట్ట వరకు రోడ్డు పనులు ప్రారంభమైన నేపథ్యంలో రోడ్డు వెడల్పు, డ్రైనేజ్ సౌకర్యాలు, పాదాచారి మార్గాలు వంటి అంశాలను ఆయన స్వయంగా పరిశీలించారు. ప్రజలు ఎదుర్కొంటున్న చిన్న పెద్ద సమస్యలతోనే విని వెంటనే పరిష్కార చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
తెలంగాణలో మొదటి తిరుపతి యాదగిరిగుట్ట అభివృద్ధిలో భాగంగా ఈరోజు మార్నింగ్ వాక్ చేయడం జరిగింది. దాంట్లో గౌరవ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, సిఐ గారు, లోకల్ నాయకులు, కమిషనర్ అంతా కలిసి రోడ్డు వెడల్పు కార్యక్రమం. ఎందుకంటే తెలంగాణ నలుమూలల ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని, గత సాంప్రదాయం ఏంటంటే పాతగుట్ట అనేది స్వామివారు అక్కడి నుంచి ఇక్కడ ఈ గుట్టకు వచ్చే సందర్భంగా ప్రతి ఒక్కరు అక్కడ దర్శనం చేసుకొని స్వామివారి దర్శనానంతరం మొక్కులు తీర్చుకునే సాంప్రదాయం ఉండే. రాను రాను అక్కడ జనం పెరగడంతో రోడ్డు తక్కువైందని చెప్పి 50 ఫీట్ల రోడ్డుతోటి రోడ్డు వెడల్పు చేసి కొత్త రోడ్డుతో పాటు సెంట్రల్ లైటింగ్ డివైడర్ వేసుకుంటూ ఆ రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమంలో ఇవాళ పొద్దున మార్నింగ్ వాక్ ద్వారా అక్కడ ఉన్నటువంటి సమస్యలు, డ్రైనేజ్ కానీ అక్కడ గల్లా వెలుపు కానీ చూడడం జరిగింది. అతి త్వరలోనే ఆ పని ప్రారంభించి సుమారు ఒక 2-3 నెలలనే ఆ రోడ్డును మొత్తం పురోగతి చేస్తాం. పాతగుట్ట దర్శనానికి పోయే ప్రతి భక్తునికి అక్కడ ప్రయాణికులకు కూడా సులభతరంగా ఉండడానికి ఆ రోడ్డు ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ఇవాళ పొద్దున స్థానిక నాయకులు ఆ అధికారులతోటి మార్నింగ్ వాక్ చేయడం జరిగింది. తప్పకుండా మళ్ళీ గుట్టకు పూర్వం తెచ్చి లక్షలాది మంది భక్తులు వాళ్ళకు వెసులుబాటుగా అక్కడ అన్ని సదుపాయాలు కల్పించి యాదగిరిగుట్టకు మళ్ళీ పూర్వం తేవాలనే ఉద్దేశంతో ఈరోజు మార్నింగ్ వాక్ చేయడం జరిగింది. దానికి సహకరించినటువంటి అధికారులకు, ఇక్కడ స్థానిక నాయకులకు ధన్యవాదాలు.